ఓకే, చూడండి మేస్త్రి గారు, వాస్తవానికి కాన్సెప్ట్ ఏంది అంటే మెట్లకు ఎదురుగా గేట్ పడకూడదండి. కానీ ఇక్కడ ఏమైంది, మెట్లకు ఎదురుగా గేట్ వచ్చింది. మరి మెట్లకు ఎదురుగా గేట్ పడితే ఏమవుతుంది అని అంటే దాంట్లో రాడ్స్, సిమెంట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. సార్ మరి పిల్లర్లో కూడా అందరూ ఏమడుగుతారు, పిల్లర్లో కూడా రాడ్స్ ఉంటాయి కదా, నెగిటివ్ ఎనర్జీ రాదంటే పిల్లర్కి టచ్ చేస్తూ గోడ ఉంటుంది కదా, ఆ గోడలు ఇటుకలు, మట్టితో చేసిన ఇటుకలే నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది. అందుకే సిమెంట్ ఇటుకలు వద్దని చెప్పే ఉద్దేశమే అది. ఆ ఇటుకలు తీసుకుంటుంది కాబట్టి నెగిటివ్ వెళ్ళిపోతుంది. మరి దీంట్లో ఉన్న రాడ్స్ నుంచి ఏం తీసుకుంటుంది, పాస్ అవుతుంది కదా. అందుకనే మెట్లకు ఎదురుగా గేట్ ఉండకూడదని చెప్పిన కాన్సెప్ట్ అదే. ఇప్పుడు ఇంట్లో డూప్లెక్స్ అనుకోండి, డూప్లెక్స్ కూడా ఇదే ఫాలో అయితే ఏమవుతుంది, ఆ లోపల నుంచి వచ్చినటువంటి నెగిటివ్ ఎనర్జీ హాల్లో ఉండిపోతుంది కదా, నెగిటివ్ ఫామ్ అవుతుంది. అసలు కాన్సెప్ట్ అది. ఓకేనా? సాధ్యమైనంత వరకు దీనికి ఎదురుగా గేట్ లేకుండా ఉంటే చూసుకోవాలి. కానీ స్థలాభావం, స్థలం ఎక్కువ లేదు కాబట్టి అందరు ఇలాగే ఇస్తున్నారు. కానీ అలా లేకుండా చూసుకోవడం మంచిది. ఓకే.